ప్రకాశం బ్యారేజీ వద్ద పడవల తొలగింపు ప్రక్రియ కొనసాగుతోందని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. బ్యారేజీ వద్ద జరుగుతున్న కొనసాగింపు ప్రక్రియను అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. నది లోపల 12 అడుగుల లోతుకు సిబ్బంది వెళ్లి పడవను రెండుగా కోస్తున్నారన్నారు. పడవకు అడ్డుగా భారీ ఇనుప గడ్డర్లు ఉండటంతో పనులు ఆలస్యమవుతున్నాయన్నారు. ఇప్పటి వరకు 70% పనులను పూర్తి చేశామన్నారు. బలమైన పడవలు కావడంతో కొంత ఆలస్యం అవుతుందన్నారు. ఇవాళ సాయంత్రంలోగా పనులు కొలిక్కి రావచ్చని మంత్రి స్పష్టం చేశారు.
వరద సమయంలో ఢీకొన్నటువంటి బోట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వెలికి తీసేటువంటి కార్యక్రమానికి ఏదో ఒక అంతరాయం కలుగుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ బోట్ అనేది ఒక్కొక్కటి 40 టన్నుల సుమారు వెయిట్ ఉందనే ఉద్దేశంతో దానికి సరిపడేటువంటి విధంగా భారీ యంత్రాలు 50 టన్నులు పైపడి తీసుకుని వచ్చినప్పటికి కూడా అవి ఒకదానికోటి లంకె పడి ఉండడంతో మూడింటిని మూవ్ చేయాలి అంటే దగ్గర దగ్గర 100-120 టన్నుల కెపాసిటీ పెరిగిపోవడంతో విశాఖపట్నం నుంచి కాకినాడ నుంచి కూడా డైవర్స్ తీసుకుని వచ్చి రెండుగా కట్ చేసి ఈజీగా కొంచెం వెలికి తీయచ్చనే ఆలోచనతో పనులు ప్రారంభించడం జరిగింది. కింద ఐరన్ షీట్ ఉండడం, డబుల్ లైనింగ్ ఉండడంతో మరి 10-12 అవర్స్ కల్లా కట్ చేయొచ్చు అనుకున్నది అది డబుల్ టైం అవుతున్నటువంటి పరిస్థితి. ఒక 70% వరకు కూడా కటింగ్ అవునట్టు పరిస్థితి. ఎయిర్ బెలూన్స్ ద్వారా కూడా కొంత మూవ్ చేద్దాం అనుకున్నాం. అయితే వాటర్ లెవెల్ తగ్గడం వల్ల ఇవి పడవలు ఏంటంటే అటు ఇటు కాకుండా సగం వాటర్ లో ఉండి సగం పైకే ఉండడం వల్ల ఆ ఎయిర్ బెలూన్స్ కూడా ఇక్కడ వర్కౌట్ అయ్యేటువంటి విధంగా అది కూడా అనుకూలించదని చెప్పడంతో మరి ఇంకా ఈ కట్టర్స్ కటింగ్ చేయడం ద్వారానే బోట్స్ ని రెండింటి కింద బిట్స్ కింద కట్ చేయడం ద్వారా వీటిని ఎలికి తీయచ్చు అనేది త్వరితగతంగా వీటిని తొలగించాలనేటువంటి విధానంలో పనిచేస్తున్నాం. గ్యాప్ లేకుండా బ్యాచ్లు మార్చుకుంటూ వర్క్ జరుగుతున్నటువంటి పరిస్థితి. సాయంత్రానికి ఒక కొలిక్కి రావచ్చు అని చెప్పి భావిస్తున్నాం.